మిత్రులారా మరియు మా యొక్క ఛానల్ శ్రేయోభిలషుల్లారా, మీలో చాలామంది మా ఛానల్లోని వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఈ పేదవాడిని ఆశీర్వదించండి. ఒకరోజు రాజ విక్రమాదిత్య వేటకోసం అడవికి బయల్దేరు వెళ్తాడు. అలా గుర్రం మీద అడవి మొత్తం జంతువుల కోసం గాలిస్తుంటాడు. అలా అడవి మొత్తం గాలిస్తూ ఉండగా అతడికొక అందమైన కుందేలు కనిపిస్తుంది. అప్పుడు రాజు ఇలా అనుకుంటాడు.
అరే, ఈ అడవిలో ఇంత అందమైన కుందేలుని నేనెప్పుడూ చూడలేదు ఇంతకు ముందెన్నడూ. దీన్నెలాగైనా నా వశం చేసుకుంటా అని దాని వెనుక పరుగెత్తాడు.
అలా ఆ కుందేల్ని పట్టుకోవడానికే రాజు చాలా ప్రయత్నం చేశాడు. కాని అది ఎంతకో దొరకకపోయేసరికి విల్లు ఎక్కుపెట్టి ఒక్క బాణంతో కుందేలును గాయపరుస్తాడు.
అలా గాయపాడిన కుందేలు అడవిలో పరుగుదేడుతూ పరుగుదేడుతూ ఒక చెట్టు కింద ధ్యానం చేసుకుంటూ ఉన్న ఋషి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. చూశారా ప్రభూ, ఈ మూర్ఖాపు ప్రజలు నన్ను చంపేశారు. నేను నిన్న ఉదయాన్నే ఒక అందమైన కుందేలుకు జన్మనిచ్చాను ప్రభూ. అది ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. నా యొక్క చిన్న కుందేలు కోసం నేను ఆహారం తీసుకొని వెళ్ళడానికి వస్తే ఈ మూర్ఖుడు నన్ను చంపేశాడు. ఇప్పుడు నా యొక్క చిన్ని కుందేలు ఎలా బ్రతుకుతుంది ప్రభూ? నువ్వు ఈ మూర్ఖుడికి తగిన బుద్ధి చెప్పు అని ఆ కుందేలు అకారి శ్వాస విదుస్తోంది.
సాధువు అప్పుడు ఇలా అంటాడు. ప్రభూ, ఈ అమాయకపు కుందేలుని ఎందుకు చంపినవు ప్రభూ? సాధు జంతువులను చంపటం వలన ఈ అడవి మొత్తము కూడా ప్రకృతి కోపిస్తుంది అని అంటాడు.
అప్పుడు రాజు, నేనీ రాజ్యం యొక్క రాజుని, నా రాజ్యంలోని ప్రతి దానిమీద నాకు హక్కుంది, అలాగే ఈ జంతువుల మీద కూడా హక్కుంది అనంటాడు సాధువుతో.
నువ్వు ఒక రాజు అయ్యి ఇలా అనడం తప్పు కదా. నీకు రాజ్యం, ప్రజలు మరియు ఈ ప్రకృతి మీద జాలి దయ ఉండాలి. కాని ఇంత అహంకారమా? నువ్వు చేసిన పనికి నిన్ను శాపిస్తున్నా. ఎప్పుడైతే నీ యొక్క కుటుంబంలోని వ్యక్తులు నిస్వార్థ మనసితో వచ్చి నీకు పరులకు సహాయం చేస్తారో అప్పుడు నీకు శాప విమోచనమని చెబుతాడు.
కుజులపురం అనే ఊరిలో అక్షయ్ మరియు అతని కుటుంబం నివాసిస్తూ ఉంది. ఒకరోజు అక్షయ్ తల్లి రోగలతో కొట్టుమిట్టాడి చనిపోయింది. గ్రామ ప్రజలందరూ శోకసముద్రంలో మునిగిపోయారు. అప్పుడక్కడికి గ్రామ పెద్ద వచ్చి ఇలా అంటాడు.
ఒరే అక్షయ్, నీ యొక్క తల్లి చనిపోయింది. నాకివ్వాల్సిన అప్పు ఎవరిస్తారు? ఎలాగో నా తల్లి ఉన్నప్పుడు అప్పు చెల్లించలేదు. నీకు పని అంటే చాలా బద్ధకం. అందుకే నా అప్పు ఇచ్చే వరకునే నేను ఈ శవాన్నిక్కడ్నుంచి జరగనివ్వ.
అప్పుడు అక్షయ్, అయ్యా నా అమ్మ చనిపోయింది, కనీసం ఆమె అంత్యక్రియలు అయినా జరగనివ్వండి. తర్వాత.
అయ్య గ్రామ పెద్దగారు, ఇది మీకు కరెక్ట్ కాదు, కనీసం కొన్ని రోజులు సమయమైనా ఇవ్వండి అక్షయ్కి అని అంటారు. అప్పుడు గ్రామ పెద్ద సరే అక్షయ్కి ఒక వారం రోజులు టైం ఇస్తున్నా, వరం లోపల చెల్లించకపోతే ఉన్న ఇల్లు కూడా జాప్టు చేసుకుంటా అని చెప్పు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అలా అక్షయ్ గ్రామ ప్రజలు సహాయంతో తల్లి అంత్యక్రియలు జరిపిస్తారు.
ఒకరోజు గ్రామ సర్పంచ్ కూతురుకు ఒక నాగుపాము కటువేస్తుంది. అప్పుడు వైద్యుడు ఇలా అంటాడు వారితో, అయ్యా, మీ అమ్మాయికి నా దగ్గర ఉన్న మూలికలన్నీ వాడిచూశాను, అయినా ఫలితమేలేదు. ఈ విషానికి విరుగుడు ఆ మాయా అడవిలో ఉన్న నీలిపుష్పం. వెంటనే ఆ నీలిపుష్పంని తెప్పియండి అని చెప్తాడు. వైద్యుడుగారు ఆ మాయా అడవికి ఎవరు వెళ్ళి తెస్తారు? ఆ అడవి గురించి తెలిసి తెలిసి ఎవరైనా వెళతారా అంటాడు. ఇదంతా విన్న అక్షయ్ వల్లతో ఇలా అంటాడు. సర్పంచ్ గారు, ప్రాణం విలువ నాకు బాగా తెలుసు. మా అమ్మ నేను చూస్తూ ఉండగానే చనిపోయింది. అప్పుడు అక్కడున్న గ్రామం యొక్క వ్యక్తి ఇలా అంటాడు, అవును సర్పంచ్ గారు, ఈ అక్షయ్ని పంపండి. ఒకవేళ వీడు చచ్చినా అడిగేవారెవరూ లేరు అని ఎగతాళి చేస్తాడు.
అనుకున్నదే తడవుగా అక్షయ్ మాయ అడవిలోకి ప్రయాణిస్తూ ఉంటాడు. అలా అడవిలోకి ప్రవేశించిన తర్వాత ఒక్కసారిగా చల్లని గాలి అడవి మొత్తం వీస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా అక్షయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావ్ అని ఒక పిలుపు వినిపిస్తోంది. అప్పుడు అక్షయ్ ఆమెతో ఇల్ అంటాడు.
అప్పుడు అక్షయ్ వెనక్కు తిరిగి, నువ్వు ఎవరు? ఇక్కడెందుకున్నావ్? ఈ అడవిలో భూతాలు ఆత్మలు ఉంటాయి అని నీకు తెలీదు.
అక్షయ్, నేనిక్కడ నా తల్లితో ఉంటాను. నా తల్లి తొడుగా ఇక్కడే ఉంటా అని బదులిస్తుంది. అక్షయ్ నెమ్మదిగా ఆ అడవిలోని పాతబడ్డ ఇంటిలోకి చేరుకుంటాడు. అక్కడొక్కసారి దెయ్యాన్ని చూసి గజగజ వణికిపోతూ ఇలా అంటాడు.
ఈ దెయ్యం మీ యొక్క తల్లినా అని భయపడుతూ అడుగుతాడు.
అవును, ఈమె నా తల్లి. ఈమెనే నా తల్లి. ఎలాగైనా మంత్రతంత్రాలు నేర్చుకోవాలని ఈ అడవిలో ఆత్మలతో పూజలు చేస్తూ ఉండగా ఒకరోజు ఆత్మలన్నీ కలిసి మా అమ్మని ఇలా దెయ్యంగా మార్చేశాయి. ఆమె మళ్లీ మనిషిగా అవ్వాలంటే నీలిపుష్పం కావాలి అని చెబుతుంది.
అప్పుడు అక్షయ్, సరే, నేను వెళ్ళి ఎలాగైనా ఆ నీలిపుష్పం తీసుకొనొస్తాను అని అక్కడినుంచి వెళ్ళిపోతాడు.
అక్షయ్ నీలిపుష్పం కోసం అడవిలో ప్రయాణిస్తూ ఉండగా ఒక్కరిసరిగా అతని తల్లి కానించి ఇలా అంటుంది. బాబూ అక్షయ్, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావ్? మనకు ఆ సర్పంచ్ కూతురు ఏమి అయితే మనకెందుకు? ఉంటే ఉండని, చాస్తే చావని, రా మనం ఇంటికి వెళ్ళిపోదాం.
అప్పుడు అక్షయ్, నా యొక్క తల్లి ఎప్పుడూ కూడా నాకు ఇతరులకు సహాయం చేయమని చెప్పింది. ఇప్పుడు నువ్వు ఏంటి అమ్మా ఇలా అంటున్నావ్? నువ్వు ఖచ్చితంగా మా అమ్మవి కావు. నువ్వు ఏది ఒక పిశాచివి. ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని అనగానే ఆ పిశాచి మాయమైపోతుంది.
అక్షయ్ అడవిలో గుహ దగ్గరికి రాగానే ఒక రాక్షసుడు ప్రత్యక్షమవుతాడు. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావ్? ప్రాణాల మీద ఏమైనా ఆశ ఉంటే వెనక్కి వెళ్ళు అని ఒక్కసారిగా నలుగురు రాక్షసులుగా మరిదింట్లో నిజమైన రాక్షసుడు ఎవరో కనుక్కోలేదంటే నువ్వు ఒక రాయిగా అయిపోతావని అంటుంది. అక్షయ్ ఆ నలుగురు రాక్షసులని మొత్తము పరీక్షించి చూడగా అతనికి ఒక రాక్షసుడు యొక్క నీడ కనిపిస్తుంది. అప్పుడు అక్షయ్, ఇదిగో నువ్వే అసలైన రాక్షసుడు వి అని చెప్పగానే రాక్షసుడు అక్కడ నుండి మాయమైపోతాడు.
అక్షయ్ గుహలోకి ప్రవేశించగానే అతానికి కాపాడండి కాపాడండి అనే అరుపులు వినిపిస్తాయి. అతను లోపలికి వెళ్లి చూసేసరికి ఒక పిశాచి పాము కాటుతో కోన ఊపిరితో కొట్టుమిత్తి అడుతూ ఉంటాడు. అప్పుడు అక్షయ్ నువ్వు ఎవరివి అని అడగగా, ఈ అడవి మొత్తం నాదే, పిశాచిలు అన్నీ నా అధీనంలోనే ఉంటాడు అని చెప్తాడు. అప్పుడు అక్షయ్కి అర్థమయ్యింది ఆ మాయ పిశాచి వీడే అని. అయిన వాడిని చంపకుండా పాము కాటుకు విరుగుడు మందడవిలో వెళ్లి తెచ్చి పిశాచిని బ్రతికిస్తాడు.
పాము కాటుకు విరుగుడు లేపనం రాయగానే పిశాచి ఒక్కసారిగా లేచి నిలబడ్డ అక్షయ్తో ఇలా అంటాడు. ఎవరు నువ్వు? ఇప్పటి వరకు నన్ను చూసి ఎందరో గుండె పగలి చచ్చారు, కాని నువ్వు మాత్రం నిజంగా సాహసే నాకు ప్రాణాధనం చేశావు కాబట్టి నీకు ఏమి కావాలో కోరుకో.
నాకు నీలి పుష్పం కావాలి అని పిశాచి తో అక్షయ్ చెప్పి గుహ లోపలికి వెడతాడు. అలా గుహ లోపలికి వెళ్ళిన అక్షయ్ కంతులు విరాజిల్లుతూ అందమైన నీలి పుష్పం కనిపిస్తుంది. వెంటనే నీలి పుష్పంని కోసుకుని నెమ్మదిగా అక్కడ నుండి బయల్దేరుతాడు.
అలా నీలి పుష్పం తీసుకొని అక్షయ్ సరిగ్గా పిశాచి దగ్గరికి రాగానే ఒక్కసారిగా పిశాచి రాజుగా మారిపోతాడు. అది చూసిన అక్షయ్ నోట మాట రావడం లేదు. అప్పుడు ఒక్కసారిగా ఒక సాధువు ప్రత్యక్షం అయ్యి ఇలా అంటారు.
ఓ ప్రభు, నువ్వు అహంకారంతో చేసిన శాప ఫలితం ఈరోజుతో నీకు తిరిపోయింది. అక్షయ్ ఎవరు కాదు, నీ యొక్క వంచనకు గురి అయిన నీ భార్య యొక్క కొడుకు అని చెప్పి అక్కడనుంచి మాయం అయిపోతాడు. అక్షయ్ వెంటనే ఆ నీలి పుష్పం తీసుకొని వెళ్లి అడవిలో ఉన్న ఆ అమ్మాయి యొక్క తల్లిని మరియు పాము కాటుకు గురి అయిన సర్పంచ్ యొక్క కూతురుని కూడా బ్రతికించాడు.